ఓం సుఖదాయై నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశిని నమః. ఓం బ్రహ్మే.
ఈరోజు వ్రతం అయితే త్రినాథ వ్రతం చేస్తున్నామండి. కార్తీక మాసంలోని పౌర్ణమి ముందు వచ్చే ఆదివారము త్రినాథ వ్రతం చేసుకుంటే మంచిదని కథ సారాంశం చెప్తుంది. సో వీలు కాని వాళ్ళు ఏ ఆదివారం అయితే వీలు పడుతుందో ఆదివారం చేసుకుంటారు. అలానే కార్తీక మాసంలో గుళ్ళకి వెళ్తే చాలా మంచిది అని మన పెద్దలు, పురాణాలు, పంతులు అందరూ చెప్తున్నారు. అయితే వీలుని బట్టి వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే దండం పెట్టుకోండి. మొన్న కాశీబుగ్గ ఇన్సిడెన్సే. సో అక్కడికి గుడికి వెళ్ళి ఏకాదశి రోజు దండం పెట్టుకుంటే మంచిదని చెప్పి చాలామంది వెళ్ళారు. అయితే అనుకోని అంత ఎక్కువ మంది జనాభా రావడం వల్ల తొక్కిసలాటలోని చాలామంది చనిపోయారు అంటున్నారు. అంటే ఒక 10 మంది లోపే చనిపోయారు అంటున్నారు. సో అందుకని చెప్పి ప్రశాంతంగా మనసు నిమ్మలం పెట్టుకుని ఇంట్లోనే దండం పెట్టుకోండి. ప్రాణాల మీద తెచ్చుకోకండి. బతుకుంటే ఖాళీగా ఉన్నప్పుడు నెక్స్ట్ ఇయర్ అయినా గుడికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు.